ఓ నిన్నే పెళ్ళాడతా జరుగుతూ ఉంటే అలాంటి సినిమా ఒకటి తీయాలని నాతోటి అనేవాడు ఆయన. అప్పుడే నువ్వు లేక నేను లేను వచ్చింది.
ఓకే ఓకే
ఇద్దరు పక్క పక్క ఫ్యామిలీస్ లో ఉండే ఒక లవ్ స్టోరీ. సో అలాంటిదే తీయాలి, కానీ యూత్ఫుల్ గా ఉండాలి అది ఇది అని అంటే అప్పుడు నేను ఈ కథ చెప్పాను. ఓ చంద్రమోహన్, శరత్ బాబు పక్క పక్కన ఉంటారు, ఇద్దరు ఫ్రెండ్స్, అమ్మాయి అబ్బాయి. వాళ్ళకి పెళ్లి చేయాలనుకుంటారు. వీళ్ళిద్దరు తిట్టుకుంటారు. తిట్టుకుంటున్నారు కదా అని వాళ్ళు వేరే సంబంధం చూస్తారు. ఆ సంబంధం చూసే టైంలో వీళ్ళిద్దరికి ప్రేమ పడుద్ది, ఇది చెప్పుకోలేరు, ఆ సంబంధం క్యాన్సిల్ చేయరు. అలాగా ఒక లైన్ చెప్తే నచ్చింది. అది మనం ఎంత పెద్ద హిట్, ఎంత ప్రాఫిట్ వచ్చిందో తెలుసు కదా మీకు మ్యూజికల్ గా కూడా.
చాలా పెద్ద హిట్ కదా నువ్వు లేక. సూపర్ సాంగ్స్ దాంట్లో నాకు ఇప్పటికీ ఆ పాట చాలా ఇష్టం సార్. అమ్మ మీద, ఆర్తి అగర్వాల్ మీద సోలో సాంగ్ ఒకటి చేశారు చూడండి, ఎంత బాగుంటుంది ఆ సాంగ్ నిజంగా ఫెంటాస్టిక్. ఆ ఫిల్మ్ నేను చాలా ఎంజాయ్ చేశానండి. మంచి టైటిల్ ఆ film. It's a class by itself అండి. నువ్వు లేక నేను లేను, that can stand. Ninne Pelladata ఎలాగైతే ఒక కల్ట్ ఫిల్మో ఆ రోజుల్లో, నువ్వు లేక నేను లేను కూడా in its own range and cadre అది కూడా అంత గొప్ప సినిమా అది.
అదేని ఇండస్ట్రీలో ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఇందాక చెప్పిన టాపిక్లో నచ్చటం నచ్చకపోవటం అనేది అవతల వ్యక్తి కంటే కూడా యువతలు ఫీల్ అయ్యే వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది.
అవునులేండి.
సపోజ్ నేను ఉన్నాను, నా కెరీరు యాక్టర్గా గాడ్ డిజైన్ చేశారు. నేను దాదాపు 250 సినిమాలు చేశాను, ఒక 10-12 యాడ్లు చేశాను, ఒక 15 వెబ్ సిరీస్ అన్ని చేశాను. ఇవన్నీ నేను ప్లాన్ చేసుకునే కాదు, నేను ప్రయత్నించినవి కాదు. అందువల్ల నేను it's a God design జరుగుతూ ఉంటుంది, వెళ్తూ ఉందాం అన్నట్టే అలా ఆలోచిస్తున్నాను కాబట్టి నాకు ఎవరి మీద శత్రుత్వం ఉండదు. నాకు ఆ డైరెక్టర్ ఛాన్స్ ఇవ్వలేదు, ఈ డైరెక్టర్ ఛాన్స్ ఇవ్వలేదు, ఆ డైరెక్టర్ నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్, మేము అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు తిరిగాము, ఇప్పుడు డైరెక్టర్ అయ్యాడు, ఫోజ్ కొడుతున్నాడు, నాకు ఇవ్వలేదు, అలా నేను నెగిటివ్గా ఆలోచిస్తే అతను నాకు శత్రువు అవుతాడు.
100% కరెక్ట్.
నేను ఒక డైరెక్టర్ని కాబట్టి అతనికి ఏదో విజన్ ఉంటుంది, అతనికి నాకు సూట్ అయ్యే క్యారెక్టరు తనకు అనిపిస్తే తనే చెప్తాడు, లేకపోవచ్చు, ఇవ్వకపోతే అతను మీద నేనెందుకు నెగిటివిటీ పెంచుకోవాలి.
లేకపోవచ్చు మీకు సూట్ అయ్యే క్యారెక్టర్
నేను మిస్టర్ పర్ఫెక్ట్ అనే సినిమా చేసే ముందు దిల్ రాజు గారి బ్యానర్ నాకు తెలియదు. నేను ఎక్కడో ఉంటే ఆ క్యారెక్టర్ మీరు బాగుంటారు, మీరు చేయాలని దిల్ రాజు గారే ఫోన్ చేసి అడిగాడు.
ఓ
నాకు పెద్ద పేరు వచ్చింది.
అవును.
అలా నేను ఊహించని సినిమాలు ఎన్నో నాకు వచ్చినాయి, ఊహించని సందర్భాలు ఎన్నో నాకు వచ్చినాయి. ఒకే రోజు 3 షూటింగ్లు మారేడుమిల్లిలో షూటింగ్ చేసి అక్కడి నుంచి ఎదిరేశ్వరం వచ్చి మళ్ళీ నైట్ బయలుదేరి, ఇవన్నీ కూడా ఏంటంటే it's a created by God. మనం ఏదో ప్లాన్ చేసుకుంటే ప్రతి వాడు ప్లాన్ చేసేసుకుంటాడు కదా, నా కెరీర్ ఎలా ఉండాలి, నేను ఇన్ని కోట్లు సంపాదించాలి, అన్ని బిల్డింగ్లు కట్టాలని ప్లాన్ చేసుకుంటారు కదా మన వల్ల అయితే.
అంతే.
సో ఆ జరిగేదాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి తప్ప
ఎస్, అట్రిబ్యూట్ చేయకూడదు ఎవరికి, అది
అనవసరంగా ఎవరిని మనం డైరెక్టర్ని అనుకోకూడదు, ఇంకొకళ్ళని అనుకోకూడదు. మనకు అవకాశం వచ్చినప్పుడు చచ్చినట్టు అయ్యో వస్తాయి, వాళ్ళు వద్దనుకున్నా వస్తాయి.
అంతేనండి,
దానికి తగ్గ స్క్రీన్ ప్లే గాడ్ క్రియేట్ చేస్తాడు, అంతే అంతే.
గాడ్ చేతిలో ఉంటుంది అంతే. అయితే మీరు ఇందాక నేను బిగినింగ్లో నేను అన్నట్టుగా ప్రశ్నలు ఏముండవు, డౌట్లే నాకు మీ విషయంలో మాత్రం. అదేంటంటే ఇప్పుడు మీరు వెంకటేష్ బాబుతో సురేష్ ప్రొడక్షన్స్లో 3 సూపర్ డూపర్ హిట్ సినిమాలు చేశారు ఏమండి, వెంకటేష్ బాబుతో చాలా క్లోజ్గా ఉండి వర్క్ చేశారు మీరు.
అవును.
కానీ మీకు ఫస్ట్ ఛాన్స్ వెంకటేష్ బాబుతో మీరు ప్లాన్ చేసుకోలేదండి?
అంటే నేను కథ రాసుకుని వెళ్తే ఆ కథ బాగా నచ్చి సురేష్ బాబు గారు ఏమన్నాడంటే, మహేష్ బాబు బాగుంటాడు ఈ లవ్ స్టోరీకి, ఆయన అడుగుదాం అన్నాడు. అప్పటికి సిచ్యువేషన్ ఏంటంటే నేను 3 సూపర్ డూపర్ హిట్ సినిమాలకి పనిచేసినా కూడా నాకు ఇంకా ఛాన్స్ ఇవ్వట్లేదు. కింద నాయుడు గారి దగ్గర ఎవరెవరో అసలు డైరెక్షన్ రాని వాళ్ళకి కూడా ఛాన్స్ వచ్చేస్తుంది. కొంతమంది నా కొలీగ్స్ అయిన వాళ్ళు కూడా సినిమా తీశారు, హిట్లు కొట్టారు, అలా జరుగుతుంది. ఓ స్టేజ్లో నాకు నా మీద నాకే డౌట్ వచ్చేసి పరుచూరి వెంకటేశ్వరరావు తోటి ఏంటండి ఇది అంటే ఆయన చెప్పాడు, రాత్రే మాట్లాడాము, అబ్బే భలేవారండి కాశీ మంచి విషయం ఉన్నవాడు, అతను వచ్చాక మన బ్యానర్లో 3 సూపర్ డూపర్ హిట్ సినిమాలు వచ్చినాయి, ఇద్దాము మా అదేం లేదు అని అంటే అప్పుడు నేను డైరెక్ట్గా వెళ్ళి బాబు నెక్స్ట్ నేను డైరెక్షన్ అయితేనే చేస్తాను, కో డైరెక్టర్గా చేయను అని చెప్పేసి
ఓ, అంత ధైర్యంగా
చెప్తే అలాగే అన్నాడు. అన్న తర్వాత Kalisundam Raa వచ్చింది. Kalisundam Raa డైరెక్టర్ ఉదయ్ శంకర్, దీనరాజు వాళ్ళు వెళ్ళి కాశీ గారు ఉంటే బాగుంటుంది అని అంటే, లేదు తను డైరెక్షనే చేస్తా అన్నాడు, మీరు కావాలంటే వెళ్ళి అడగండి అని అంటే వాళ్ళు వచ్చారు.
కో డైరెక్టర్.
అసలు ఆ ప్రాజెక్టు కొంచెం సురేష్ బాబు దగ్గర తీసుకొచ్చింది నేను, ఉదయ్ శంకర్ని తీసుకొచ్చి.
ఓ,
అతను ఫస్ట్ ఒక కథ చెప్పాడు, అది నచ్చలేదు. టికెట్ తీసి మద్రాస్ పంపించేయండి అని చెప్పి మెట్లు అలా దిగుతుంటే నేను అన్నాను, నువ్వు నాకేదో లైన్ చెప్పావు కదా తెల్లగా, అది చెప్పు సురేష్ బాబు కంటే. అప్పుడు మెట్లు దిగుతా లైన్ చెప్పాడు, ఇది బాగుంది అన్నాడు. అదే Kalisundam Raa.
ఓకే.
సో ఆ టైంలో నేను కథ రాసుకుని అన్నీ చేస్తే అది మహేష్ బాబుతో అంటే నేను అన్నాను, ఇప్పటికే లేట్ అయిపోయింది, మహేష్ బాబు అంటే 2 ఏళ్ళలో పడద్ది, నువ్వే కావాలి హిట్ అయింది, చాలా టెండర్ లవ్ స్టోరీ కదా ఇది, నాకు తరుణ్ చాలు అని అంటే నీ ఇష్టం అన్నాడు. అప్పుడు నేను రోజారమణి గారు ఫోన్ చేసి మాట్లాడిచ్చి వాళ్ళకి లైన్ చెప్పి ఆ ప్రాజెక్టు ఓకే చేసుకున్నాం.
అందువల్ల నేను కూడా ఆ కథ అలా రాసుకుని ఆ ప్రయత్నం చేసి వెయిట్ చేసి ఉంటే అయి ఉండేదేమో.
అంటే మరి దాని తర్వాతైనా కనీసం అనుకోలేదు?
దాని తర్వాత ఒక కథ అనుకున్నాం, లైన్ కూడా నచ్చింది. పరుచూరి వెంకటేశ్వరరావు వాళ్ళు కూర్చున్నారు, సాయి అని. ఆ టైంలో ఏమైందంటే ఆయనకి 2 ఛాన్సులు వచ్చినాయి. ఒకటి లక్ష్మి, ఒకటి వినాయక్ది, వసంతం అని విక్రమ్ అంది.
అవును, విక్రమ్.
ఆ రెండు వస్తే ఇప్పుడు ఎలా ఉంటుంది, మనం కాంపౌండ్ లో మనిషే కదా, ఆ రెండు అయ్యాక చేద్దాం అన్నట్టు అని అంటే ఆ రెండు అయ్యేటప్పటికి ఎప్పుడు ఏముంటుందో అని చెప్పేసి నాకు అప్పుడు తొలి చూపులోనే అవకాశం వస్తే నేను అటు వెళ్ళిపోయాను.
రెండోసారి మరి Nandamuri Kalyan Ram opening film.
Kalyan Ram cinema మీరు అడిగిన ఏ డౌట్కైనా ఏ సిచ్యువేషన్కైనా ఒక పాజిటివ్ రీజన్ ఉంటుంది. ఎందుకంటే మనుషులందరూ ఇక్కడ పాజిటివే కదా, ఎందుకంటే
అందరూ పాజిటివ్. సినిమాలోనే నెగిటివ్ ఉంటుంది కానీ బయట అంతా పాజిటివ్.
ఇప్పుడు ఎవరైనా సరే వాళ్ళ కెరీర్ ని హర్ట్ చేసుకునేలాగా వేరే వాళ్ళకి విశాల హృదయంతో ఛాన్స్ ఇచ్చేలా వాళ్ళు ఉండరు. మనం కూడా ఇప్పుడు మీకు పెద్ద హీరో వచ్చాడు అనుకోండి, ఒక చిన్న హీరో తీయటానికి మీరు ఆలోచిస్తారు, ఎందుకంటే బిజినెస్ ఏంటి అది ఇది అని. అలాగే ఆ హీరోలు ప్రొడ్యూసర్ల గురించి ఆలోచిస్తారు, డైరెక్టర్ల గురించి ఆలోచిస్తారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.